అనేది సాధించడం జరిగింది అంకిత్ జాంగ్లాన్. ఈ విధంగా మన తెలుగు టైటన్స్ లాస్ట్ 6 మ్యాచెస్ అయితే సూపర్గా ఆడారు. ట్యాకిల్స్ విషయంలో కానీ, రైడింగ్ విషయంలో కానీ, ఏ విషయంలో అయినా సరే మన పవన్ షా లేకపోయినా కూడా విజయ్ మాలిక్ సార్ అనేది ఆ బాధ్యత తీసుకొని మన తెలుగు టైటన్స్ విజయాలని సాధించడం జరిగింది. బట్ లాస్ట్ 6 మ్యాచెస్, ఈ 6 మ్యాచెస్ చూస్తే మాత్రం డిఫెన్స్లోను రైడింగ్ విషయంలోనూ విజయ్ మాలిక్ సపోర్ట్ చేయలేకపోవడం, ఇటు డిఫెన్స్లోనూ సపోర్ట్ చేయలేకపోవడం, రైడర్స్కి ఏ మాత్రం కూడా ఆపోజిట్ టీం మీద ఎఫెక్ట్ అనేది చూపించకపోవడం వలన ఆపోజిట్ టీం చాలా అంటే చాలా ఈజీగా బోనస్, రైడింగ్ పాయింట్స్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా మన ఆశీష్ నర్వాల్ అనే అతను డువార్డ్ స్పెషలిస్ట్ అయిన అతను 3 మ్యాచెస్ నుంచి ఫుల్ ఫామ్లో ఉన్నాడు. అదే ఫామ్ కొనసాగిస్తూ మన పాట్నా పైరేట్స్ అయిన వాళ్ళ మీద కూడా.